కాబట్టి ప్రతి ఒక్కరూ మన కుల బంధువులందరూ ఐకమత్యంగా ఉండి అందరూ ఐకమత్యంగా నడుచుకోవాలని కోరుకుంటున్నాను.
ఒక కుల సంఘానికి కానీ కుల సభ్యుని కానీ గుర్తింపు రావాలంటే ఆ సంఘం అటువంటి ప్రముఖులను గుర్తించి ఏదైనా ఒక ఒక చైర్మన్ పదవి కానీ వైస్ చైర్మన్ పదవి కానీ అదేవిధంగా లేదన్నట్లయితే ఒక అధ్యక్షుని కానీ నియమించబడితే గుర్తింపు వస్తుంది. కానీ అలాంటిది మనం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలలో తక్కువ సంఖ్యలో ఉన్నాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది మన యొక్క కులాన్ని గుర్తించి అందులో ఉన్నటువంటి మెరుగైనటువంటి వారు, వక్తలు, మేధావులు అనేటువంటి వారిని గుర్తించేసి అందులో ఒక అధ్యాపకుని ఉన్నటువంటి వైస్ చైర్మన్ పదవి ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ అనేటువంటిది కావడం గొప్ప, అయితే వైస్ చైర్మన్ కావడం కూడా గొప్పే. ఎందుకంటే గావించబడ ప్రమాణం చేసి అతని కృషి అనేది పెరుగుతూ పోయినట్లయితే తర్వాత కాలంలో మరి యొక్క గొప్ప పదవి రావచ్చే అవకాశం ఉంటుంది. అయితే అందుకు గాను ఈ పదవి రావడానికి అనేక మంది వ్యక్తుల యొక్క కృషి కూడా ఉంది. ఆ కృషి మీకు తెలుసు, ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే అతని యొక్క కష్టం కావచ్చు, లేకపోతే అతని యొక్క కృషి కావచ్చు, లేకపోతే అతని యొక్క జాతర కావచ్చు, లేకపోతే అతను ఉన్నటువంటి పలుకుబడి కావచ్చు. ఇన్ని కారణాల వల్ల అతనికి ఆ పదవి వచ్చింది. అయితే పై స్థాయి పోవాలనేటువంటిది మా యొక్క కుల సంఘ సభ్యుల యొక్క పెద్దల యొక్క కోరిక. అంతేకాకుండా నా కోరిక కూడా ఎప్పుడు కూడా సంతోషంగానే అందరం కూడా సహకరించుకుంటూ పోవాలి. ఏ వరకు కోరిక వచ్చింది కదా మనకు రాలేనటువంటి బాధ ఉండకూడదు. వచ్చిన వారిని ప్రోత్సహిస్తూ మన యొక్క కుల సభ్యులను పై స్థాయి పోవడానికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడు.
అయ్యా, దయచేసి నిశ్శబ్దం. ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి మన గాళ్ళ కుల బంధువులకందరికీ పేరు పేరున నమస్కారములు. ముఖ్యంగా చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం శుభ సంతోషకము. మనమందరము మా అధ్యక్షుడు నాగయ్య గారు చెప్పినట్టు మన అధ్యక్షుడు కలిసిమెలిసిగా ఉండి, కలిసికట్టుగా ఉండి సంఘం అభివృద్ధికి తోడ్పడాలని ముఖ్యంగా కోరుకుంటున్నా. మనమందరం ఐక్యమత్యం కూడా ఉండాలా అనేది నా యొక్క ముఖ్య కోరిక కూడా. ఎందుకంటే మనం తక్కువ సంఖ్యలో ఉన్నా కానీ మన ఎమ్మెల్యే కొండారెడ్డి గారి సహకారంతో మరియు మన పట్నం లక్ష్మణ్ గారికి మార్కెట్ యార్డు వైస్ చైర్మన్ కేటాయించడం చాలా చాలా సంతోషము. ఈ లక్ష్మణ్ పట్నం లక్ష్మణ్ గారు ఇంకా ఉన్నతంగా యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యశీలకుడు, ఉత్తరోత్తరంగా ఎన్నెన్నో పదవులు అనుభవ ఆయన
అలంకరి.
అనుభవ పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ గాన్ల ప్రొద్దుటూరు అఖిల గాన్ల సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతుంటూ విరమిస్తున్నాను.
సభ్యులందరికీ శుభదినం. మనందరికీ మన గాన్ల కులస్తుడు మన మార్కెట్ యార్డ్ చైర్మన్ వైస్ చైర్మన్గా పదవి అలంకరించినందుకు సార్ లక్ష్మణ్ గారు ధైర్యవంతుడు, మంచి ధైర్యవంతుడు, సాహసవంతుడు, మంచి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అది అది కూడా మన అప్పలయ్య సారు వీళ్ళ తరఫున లక్షణంగా మన అప్పలయ్య సార్ గారికి అందరికీ అందరికీ పేరు పేరున ఇంకా కొన్ని పదవులు మన సంఘానికి కొందరికి చేయదలిసిన వాళ్ళకు ఇదో ఎండోమెంట్లో ఉంది, రప్పించాల్సిందని పుల్లయ్య సార్ కోరుకుంటూ మనసారా మనసారా అది సార్ ఇంకో ఏదైనా పదవి ఎండోమెంట్లో ఉన్నాయి కొన్ని, ఒక్కటి ఎవరో ఒకరు ఎవరు చేసినా సంతోషం మన కులస్తుడు.
గట్టిగా గట్టిగా
అది అది సాగాలని నా కోరిక.
పెద్దలు బన్సల్ పుల్లయ్య గారికి నూతనంగా ఈరోజు సన్మానం చేసిన పట్నం లక్ష్మణ్ గారికి మన అఖిల గాన్ల ప్రొద్దుటూరు ప్రెసిడెంట్ నాగయ్య గారికి, గుండుమల్లె నాగయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, and I congrats to Patnam Laxman garu to elect a Vice President of Andhra Pradesh Proddatur Market Yard Chairman, and I congrats to him. And today this program is very successfully held on, and I respectful you and I respectful congrats to Lakshman. Thank you. Thank you for giving us.
వచ్చి మాట్లాడచ్చు, మాట్లాడతారు.
ఈ జరిగేటువంటి కార్యక్రమంలో
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన సంఘ అధ్యక్షులు నాగయ్య గారు, అదేవిధంగా మనవాడు, మన కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆప్తుడు లక్ష్మణ్ గారు, సమావేశంలో పాల్గొన్నటువంటి కుల బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఒకసారి గతాన్ని కూడా ఒకసారి మనం నెమరు వేసుకున్నట్లయితే బోర్డు కూడా పెట్టారు అక్కడ. ప్రొద్దుటూరులో గాండ్ల కులస్తులకు సంబంధించి ఒక సంఘం ఉండాలా, గాండ్ల కులంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా నమస్కారం, ఎవరైనా కూడా అవసరం ఉన్నటువంటి వాళ్లకు కుల పెద్దలు కానీ సంఘ సభ్యులు కానీ అభిప్రాయంతో దాదాపుగా రెండు వేల సంవత్సరంలో రెండు వేలు రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రొద్దుటూరులో మన కులస్తులకు సంబంధించి ఆనాడు ఉన్నటువంటి బీవీఎస్ గారు, బత్తుల వెంకట సుబ్బయ్య గారు ఆశీస్సులతో ఆయన యొక్క సూచనలతో కూడా మన సంఘాన్ని మొట్టమొదటి ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రకరకాలుగా సంఘ ప్రెసిడెంట్లు వస్తూ ఉన్నారు, కార్యవర్గ సభ్యులు వస్తూ ఉన్నారు. విద్యాలయంలో కూడా విద్యకు సంబంధించిన అంశాలు కానీ, వైద్యానికి సంబంధించిన అంశాలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు ఏమైనా కానీ అన్నిట్లో కూడా చురుకుగా మన సంఘం సంఘ సభ్యులు పనిచేస్తూ ఉన్నారు, పాల్గొంటూ ఉన్నారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మొట్టమొదటి ఆ కాలంలో నెల్లూరులో గోసు గోపాలయ్య గారు ప్రతి ఊరికి తిరిగి అయా సంఘ సభ్యులు కలిసి మీరంతా సంఘటితంగా ఉండండి, మీరంతా ఐకమత్యంగా ఉండండి, ఏదైనా కూడా అవసరం వచ్చినప్పుడు మనమంతా ఒకరిగా ఉండాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో ఆనాడు ఒక పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకే బహుశా చాలామందికి గుర్తుంటుంది, ప్రొద్దుటూరులో కని విని ఎరగని రీతిలో ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకున్నాం మనం. చాలామందికి గుర్తు ఉంటారు, ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ర్యాలీ తర్వాత పద్మశాలి కళా మండపంలో ఒక పెద్ద సభను ఏర్పాటు చేసి ఆ సభకు ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా మన సంఘ సభ్యులు, అదేవిధంగా స్టేట్ బాడీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా రావడము, అందరినీ పలకరించి అందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది అనమాట. అన్నాడు అప్పటి నుంచి కూడా మన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా కూడా ఆ సంఘ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనకు కొద్దిగా ఇక్కడ మనకైతే ఇప్పుడు ఈ సందర్భంలో రాజకీయాలు మనం మాట్లాడాల్సిన అవసరం లే, మనకు అవసరం లేదన్నమాట. అయితే ఉన్నటువంటి ఫ్యాక్ట్ ఏమిటంటే ప్రస్తుతం ఉన్నటువంటి అంటే లక్ష్మణ్ గారికి రావడము, ఈ పదవి రావడము, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ రావడం అనేటువంటిది ముఖ్యంగా వరదరాజు రెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యే యొక్క సహకారంతో వచ్చిందని చెప్పక తప్పదు. గోపవరం ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు గో గోపవరం అంటేనే అది గాండ్రోలు ఎక్కువగా ఉన్నటువంటి, గాండ్ల కులస్తులు ఎక్కువగా ఉన్నటువంటి ఒక ప్రదేశం అని చెప్పి అప్పటి నుంచి కూడా ఒక నానుడి ఉంది. ఆ కాలంలోనే మేము మాకు గుర్తుండే గుర్తు లేని కాలంలో కూడా అక్కడ పెద్ద మూడు రోజులు నాలుగు రోజులు వరుసగా సభలు కూడా జరిగినాయి. ఇంత టర్న్ ఓవర్ ఉన్నటువంటి మార్కెట్ యార్డు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ప్రొద్దుటూరులో అప్పటి నుంచి కూడా ఒక గుర్తింపు అయితే ఉంది. ఎక్కువ టర్న్ ఓవర్ జరుగుతుంది, ఎక్కువ బిజినెస్ జరుగుతుంది, అనేక గోడౌన్స్ ఉన్నాయి, రైతులకు సంబంధించి గోడౌన్స్ ఏదో ఉన్నాయి. కాబట్టి రైతులకు సంబంధించి ఉన్నటువంటి వ్యక్తి ఉండాలా, మన కులంలో ఎవరైతే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో కూడా ఆయన కొంత మన వాళ్ళతో డిస్కస్ చేయడము, ఒకరితో డిస్కస్ చేయడము, రైట్ బాగుంటుంది, మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, అందరికీ బాగుంటుంది అని చెప్పి చెప్పడంతో కూడా లక్ష్మణ్ గారికి వచ్చేసి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇవ్వడం అనేటువంటిది నిజంగా అది కేవలము అతనికే కాకుండా తోపంలో ఉన్నటువంటి గాండ్ల కులస్తులకే కాకుండా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మన మనకందరికీ కూడా ఒక గుర్తింపు ఇచ్చినట్టుగా నేనైతే భావిస్తూ ఉన్నాను. అవకాశం వచ్చింది, అధికారం వచ్చింది, వైస్ చైర్మన్కి అధికారం వచ్చింది. నేను కొన్ని కొన్ని స్టేజెస్లో నేను కూడా అధికారాన్ని చూసిన. మీ అందరి సాయం వల్ల, మీ అందరి సహకారం వల్ల కొంత అధికారాన్ని సర్పంచ్గా కానీ, ఎమ్మెల్సీగా కానీ, లేకపోతే మున్సిపల్ కౌన్సిల్లో మెంబర్గా కానీ, అక్కడ మెంబర్గా కానీ కొంత నేను చూ చూసిన. అయితే ఎప్పుడైతే ఇది కామన్, ఎప్పుడైతే అధికారం వస్తుందో అహంకారం పెరుగుతుంది. న్యాచురల్ అది ప్రతి మనిషికి ఎవరికైనా అది న్యాచురల్ అన్నమాట. చెప్పేది ఏమిటంటే మా మన వారికి చెప్పేది ఏమిటంటే అధికారం వచ్చిందని అహంకారం మనకు అవసరం లేదు. అధికారం ఉంది, ఒకటి వాస్తవం. అధికారం అనేటువంటిది ఇది రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు ఉంటుంది, తర్వాత మాధ్యమే తర్వాత మాధ్యమే. అయితే కావాల్సింది జరగాల్సింది ఏమిటంటే అధికారంలో ఉన్నటువంటి సమయంలో మనం ఎంతమందికి సహాయం చేయగలిగినాం, ఎంతమందికి మనం ఉపయోగపడగలిగినాం, మన అనేటువంటి వారికి మనం సహాయం చేసామా లేదా అనేటువంటి ఒక మంచి పేరు తీసుకొని రావాలి. కానీ అహంకారాన్ని ఉపయోగించి ఎవరో మన దగ్గరకు వచ్చినాడు మనం మాట్లాడదాం అనేటువంటి పద్ధతులు కాకుండా మన దగ్గరకు వచ్చినాడు కూర్చోబెట్టాలా, మాట్లాడాలా, చేయాలా, అవసరం ఉంది చెప్పినాడు, ఫలానా వ్యక్తి మనకున్నాడు, కాబట్టి అతను మనకు మనకు బాగా పలుకుతున్నాడు, మనకు బాగా చేశాడని చెప్పి అప్పుడు మనము వాళ్ళు అనుకునేటువంటి పరిస్థితిని మనం తీసుకొని రావాలని చెప్పేసి నేను మన లక్ష్మణ్ను కోరుకుంటూ, అదేవిధంగా చైర్మన్ కూడా ఇది ఒక తమాషా, ఎప్పుడు ఈ విధంగా జరగని నాకు తెలుసు కూడా. ఒకే సామాజిక వర్గానికి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు బీసీలకు వచ్చేసి చైర్మన్ బీసీనే, వైస్ చైర్మన్ బీసీనే. మామూలుగా ఎట్లా జరుగుతుందంటే చైర్మన్ మామూలుగా ఎస్సీ వాళ్ళు కానీ బీసీ వాళ్ళు ఉన్నప్పుడు వచ్చేసి ఎవరినో ఒకరిని చైర్మన్గా పెడతారు. ముఖ్యంగా పేపర్ వాళ్ళు తెలుసు, బీసీ ఎవరినో బీసీని పెడతారు. మన ఎంటబడే రెడ్డి క్యాండిడేట్, ఓసీ క్యాండిడేట్ ఉంటాడు, వైస్ చైర్మన్గా ఉంటాడు. బీసీతో సెలవు పెట్టించి కూర్చోబెట్టిన సందర్భాలు మనం చాలా చూసినాం. ఒకటి ఒకటి విమర్శించడం అని కాదు, చాలా చూసినాం అన్నమాట. అయితే ఆ విధమైన పద్ధతి లేకుండా ఖచ్చితంగా ఎవరికి అధికారం ఇచ్చినట్లయితే వాళ్ళే అధికారం చెలాయించాలా, వాళ్ళే అధికారికంగా ప్రవర్తించాలనేటువంటి ఒక అభిప్రాయంతో కూడా ఒక సదుద్దేశంతో వరదరాజు రెడ్డి గారు వచ్చేసి ఎన్నిక చేశాడు. మనకు మనకు కూడా ఒక ఉత్సాహం ఉండాలి, మనకు కూడా ఒక ముందు పోయేటువంటి మనస్తత్వం ఉండాలి. కాబట్టి అతని కోసం అనేది పర్పస్ అయినా కూడా మిగతా వాళ్ళు కూడా అరే మనం కూడా మనం కూడా ఏదైనా ప్రయత్నం చేయాలా, మనం కూడా ఏదైనా ఇంకో దానికి పోవాలి, ఇంకో దానికి పోవాలి, ఇంకో దానికి పోవాలా అనేటువంటి ఒక జిజ్ఞాస కూడా రావాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ఆ విధంగా ముందుకు పోయేటువంటి పరిస్థితులు తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కుల బంధువులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లక్ష్మణ్ బాగా పనిచేయాలా, నిజాయితీగా పనిచేయాలా, మంచి పేరు తీసుకొని రావాలా, అతని కాదు మనందరికీ మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి కూడా మరొకసారి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన కులబంధువు లక్ష్మణ్ గారు మాట్లాడతారు.
నా ఆత్మీయ కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఉన్నటువంటి మన కుల పెద్దయినటువంటి ఎక్స్ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య గారికి, మన సంఘ అధ్యక్షులు నాగయ్య గారికి, మన సంఘ ఉపాధ్యక్షులు గుర్రంకొండ పుల్లయ్య గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మొన్న ఇరవై నాలుగో తేదీ జరిగినటువంటి వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి మన ప్రొద్దుటూరు నియోజకవర్గమే కాకుండా నక్కల్దిన్నె, ఎంకుపల్లె, కానుగుడూరు, కిష్టంపల్లె ఈ ఊర్లకు సంబంధించిన మన కుల బంధువులందరూ కూడా ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఈ market yard, Proddatur market yard vice chairman పదవి నాకు రావడానికి ముఖ్య కారణము పెద్ద ఆయన బచ్చల పుల్లయ్య గారు, మన గాన్ల కులస్తులందరూ. ఎందుకంటే పెద్ద ఆయనకు మన గాన్ల కులస్తుల మీద ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. అయితే మన గాన్ల కులస్తులకు నేను సూచనలు ఇచ్చేంత పెద్ద వయసు నాకు లేదు, కానీ సింపుల్గా నేను చెప్పాల్సేటివన్నీ పెద్దలందరూ చెప్పేశారు ఆల్రెడీ. అయితే మన కమ్యూనిటీలో మనకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం ఏంటంటే మన కుల అభివృద్ధి. ఈ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందంటే దానికి ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే చదువు. ఈ విద్య ద్వారా పేదోడి కొడుకు పెద్దోడు అవుతాడు, రిక్షా తొక్కునేటోడి కొడుకు కలెక్టర్ అవుతాడు. అదేవిధంగా మనం చేయాల్సింది ఏంటంటే మన కమ్యూనిటీలో మన పిల్లలను మన శక్తి మేర మనం అన్ని రకాలుగా వాళ్ళని చదివి చదువు ఇయ్యగలిగితే వాళ్ళు ప్రతి వెయ్యి ప్రతి వెయ్యి మందిలో ఒక కలెక్టరో, ఒక ఇంజనీరో, ఒక డాక్టరో, ఒక పోలీసో, ఒక టీచరో, ఒక లెక్చరర్, ఈ విధంగా ఉద్యోగాలు సంపాదించుకోగలిగితే ఆటోమేటిక్గా మన కులాభివృద్ధి జరిగినట్టే. అయితే మన కులాభివృద్ధి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే కేవలం ఒక విద్య ద్వారానే కులాభివృద్ధి జరగాలి. అంతేకాక ఇంకొక విషయం ఏంటంటే పూర్వం నుంచి కూడా మన పిల్ల మన వాళ్ళు చదివించుకుంటున్నారు కదా అనొచ్చు. అయితే మన మన గాన్ల కులస్తుల కొన్ని కుటుంబాలు చెల్లా చెదరగాడానికి కారణం ఏంటంటే మన కుల వృత్తి అయిన గానుగ. ఎంతోమంది ప్రజల చల్లదనం కోసం మన పూర్వీకులు మన కుల వృత్తిని మెయిన్గా పెట్టుకొని దానివల్ల అంటే అప్పట్లో ఆ కుల వృత్తికి కనీస గౌరవం ఉండింది, ఆదాయం ఉండింది అప్పుడు పరిస్థితులు. ఇప్పుడు ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. కాకపోతే కాలక్రమేణా వాటికి ప్రాధాన్యం తగ్గిపోవడము, ఆర్థికంగా కుటుంబాలు చితికిపోవడం కూడా జరిగింది. అయితే ఈ కుల వృత్తి గానిగలు తరువాత గాన్ల రైతులుగా రూపాంతరం చెందినారు మన వాళ్ళు. అంటే ఎక్కువ శాతం గానిగల నుంచి రైతు రైతుల సైడు, వ్యవసాయం సైడు ఎక్కువ మొగ్గు చూపడం జరిగింది. అయితే ఈ వ్యవసాయం కూడా లాభసాటిగా లేకపోవడము, అందరి ప్రజల ఆకలి తీర్చాలనే ముఖ్య ఉద్దేశంతో అప్పట్లో మన పెద్దలు, పూర్వీకులు, మన కుల బంధువులు అందరూ కూడా వ్యవసాయాన్ని ఎక్కువగా అలవర్చుకోవడం జరిగింది. అయితే అది కూడా కాలక్రమేణా మనకు నష్టాలను తెచ్చిపెట్టడము, ఆదరణ తగ్గిపోవడంతో అది కూడా పెద్ద సమస్య అయిపోయింది. అయితే మన కులాభివృద్ధి కేవలము ఒకటి విద్య, రెండోది రాజకీయంగా కూడా మనం బీసీబీలో ఉన్నాం. అంటే ఇక్కడ దాదాపుగా నాకు తెలిసి ఇరవై ఏడు కులాలు బీసీబీలో ఉన్నాయి.
అంటే ఈ రిజర్వేషన్ అంటే దాదాపుగా మనము ఓసీలు ఈక్వల్. అయితే పెద్దలు అచ్చల పుల్లయ్య గారికి నేను విన్నవించేది ఏంటంటే, చట్టసభల్లో మన గాన్ల కమ్యూనిటీనంతా ఒక ఏకతాటి మన మన గొంతుక చట్టసభల్లో వినిపించి బీసీసీలోకి చేర్చగలిగితే మనకి ఇంకా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆర్థికంగా మనం సన్నగిల్లితే మన కులాభివృద్ధి కూడా జరగదు. అంటే ప్రతి ఒక్కరూ చదివే కాకుండా మిగతా వ్యాపార మార్గాలను ఎంచుకొని ఏ ఏదో ఒక రంగంలో ఆర్థికంగా బలపడేదానికి మనం సమాయత్తం కావాలి. అంతేకాక అంటే ఆర్థికంగా సమాయత్తం కాకపోతే మన పిల్లల్ని చదివించలేము. ఏ రంగమైనా కానీ మన మార్క్ అంటూ ఒకటి ఉండాలి. అదేవిధంగా పల్లె ప్రాంతాల్లో, గ్రామాల్లో గ్రామాల్లో కూడా మన గాన్ల కుల సంఘాలు, గాన్ల విద్యార్థి సంఘాలు ఇవన్నీ ఉన్నట్లయితే ఇంకా మన కుల సంఘం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంది. అదే కాక ఈ వ్యవసాయంలో మన గాన్ల రైతులు ఆధునీకరణ పద్ధతులను అలవాటు చేసుకోగలిగితే కొంచెం నుంచి నష్టం నుంచి మనం తప్పించుకొని మన కుటుంబాలు ఆర్థికంగా మైనస్లోకి పోకుండా ఉండడానికి అవకాశం ఉంది అవకాశం ఉంది. ఇంతేకాక రాజకీయ అభివృద్ధి కూడా ఆ బీసీసీలోకి మనం చేర్చుకోగలిగితే మన పిల్లలకు కూడా ఎక్కువ భవిష్యత్తు వచ్చే అవకాశం ఉంది. ఇంతేకాక అంటే మన ప్రధాన బలం చదువు. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఐక్యత. ఈ ఐక్యత, చదువు రెండింటిని మనం బ్యాలెన్స్గా మోటివ్ మన కుల సంఘంలో మోటివ్ చేయించుకోగలిగితే ఆటోమేటిక్గా అభివృద్ధి జరిగిపోతుంది. అంటే మన వెనుకబాటుతనం నుంచి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక మన చివరగా మనమందరినీ దేవుడు ఈ జన్మలో మనల్ని గాన్ల కులంలో పుట్టించాడు. దయచేసి నేను చెప్పే సూచన ఏంటంటే, మళ్ళా జన్మ అంటూ ఉంటే ఎవరి మేడ పుడతామో కాబట్టి మన గాన్ల కుల బంధువులందరూ ఐక్యతగా ఉండి ఒకరికొకరు ఐక్యతగా ఉండడం వల్ల మనం అభివృద్ధి సాధించవచ్చు. అంతేకాక చివరగా వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతేనా? రైట్, అంతే.
ఫోటో.
అందరికీ విన్నపం ఒకసారి ఇప్పుడే లక్ష్మణ్ చెప్పారు, గ్రామంలో విద్యా సంఘాలు ఏర్పడాలని చెప్పేసి అంటున్నారు. నేను గత ఐదేళ్ల నుంచి కూడా గత ఐదేళ్ల నుంచి కూడా నేను సంఘంలో చాలా చెప్తున్నా చెప్తూనే వచ్చాను. ఏం చెప్తా తెలుసా, ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఊళ్ళో కూడా యూత్ కమిటీ ఏర్పడాలని చెప్పాను. యూత్ సంఘము ఐక్యత డెవలప్ కానే కాదు.
కూర్చో బాయ్, కూర్చో.
రాబాయ్ రాబాయ్.
లక్ష్మణ్ ఫోటో
ఒకరిద్దరు అవతలికి రండి అంత. ఓకే ఓకే, కొంచెం ఇటు జరగండి, కొంచెం ఇటు జరగండి.
చూడు ఉదయం అందరికీ ఏమైందంటే కొంతమంది
చూస్తున్నా చూస్తున్నా
నవ్వలేకనే.
లక్ష్మణ్ నవ్వాలా?
చూస్తున్నా. చూడండి సార్,
నువ్వు ఫోటోలు ముందు దిగు లక్ష్మణ్.
సార్ ఇటు చూడండి. అది కొంచెం అడ్జస్ట్ చేయండి సార్ అది.
రాము.
విరిగిపోయి కొద్దిగా.